హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. So అందరికీ కూడా చాలా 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 thanks అన్నమాట. ఎందుకంటే నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంతమంది నా వెనుకున్నప్పుడు సో నేను వెనకడుగు వేయడం కరెక్ట్ కాదని అనిపించేలా చేశారండి. నేను పెట్టిన ఆ ఒక్క వీడియోకి అంతమంది అసలు ఒక్క నెగిటివ్గా కూడా ఆలోచించకుండా ఎంత సపోర్ట్ చేశారంటే మాటల్లో చెప్పలేను. మీ ప్రతి ఒక్క కామెంట్ కూడా నన్ను చాలా చాలా ఆలోచించేలా చేసింది. ఇంకొక విషయం ఏంటంటే, మనం బాధపడితే మన ఇంట్లో వాళ్ళు లేదంటే మన రిలేటివ్స్, ఫ్రెండ్స్ బాధపడడం ఒక ఎత్తు. బట్ నేను పెట్టిన ఒక్క వీడియోకి నా మనసులో ఉన్న బాధ అర్థం చేసుకుని, మేడం మీరు వీడియో చేస్తున్నంతసేపు మాకు ఏడుపు వచ్చింది అన్నారండి. నిజంగా ఇంతకంటే అభిమానాన్ని నేను ఇంకా సొంతం చేసుకోగలనా, ఇంతకంటే నేను సాధించాల్సింది ఇంకేమైనా ఉందా అని అనిపించింది నిజంగా. సో ఇది కదా నిజమైన అభిమానం అంటే అనిపించిందండి. ఒక మనిషిని ఇంతగా అభిమానిస్తారు, ఆ మనిషిలో క్వాలిటీస్ని ఎంత బాగా అర్థం చేసుకుంటారు అని అనిపించింది. నిజంగా చాలా thanks అండి. సో ఖచ్చితంగా మనం మళ్ళీ ప్రయత్నిద్దాం. అంత గట్టిగా ప్రయత్నించకపోయినా ఖచ్చితంగా ప్రయత్నిద్దాం, పోటీలో ఉండడానికి ట్రై చేస్తానండి. సో నేను ఎస్టర్డే వీడియో చేయలేకపోయాను కదా. సో వెన్స్డే పండగ కదా, సో క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నాం అనమాట. సో ఆ రోజంతా అస్సలు ఖాళీ లేదు, అందుకని ఆ రోజు వీడియో చేయలేదు కాబట్టి మీకు నిన్న వీడియో నేను పెట్టలేకపోయాను. సో నిన్న కూడా కాస్త పనులున్ను, మరి మొన్నంతా బాగా హెవీగా ఇదైపోయాను కాబట్టి నిన్న అస్సలు ఓపిక లేదు. యాజ్ యూజువల్ వర్క్స్ అంటే ఉంటూనే ఉంటాయి, బట్ క్లాస్ చేసేంత ఓపిక లేకపోయింది. కానీ మళ్ళీ డైలీ కరెంట్ అఫైర్ అందివ్వాలి, అవి ఒక్కరోజు చదవకపోయినా మళ్ళీ ఎక్కువ అయిపోతాయి, ఒకేసారి చదవలేరు కదా అని చెప్పి నిన్న నైట్ 11 అయ్యింది ఆ వీడియో ప్రిపేర్ చేసి నోట్స్ రాసి మీకు పెట్టేసరికి. సో అది మీకు early morning Vahini's DSC world upload చేశాను అనమాట. సో ఈ రోజుకి ఇందులో క్లాస్ అయితే చేయలేకపోయాను, కానీ ఈరోజు ప్రిపేర్ చేసి రేపు పెడతాను. చాలా మంది అడుగుతున్నారు, జీకే క్లాస్ అడుగుతున్నారు, అలాగే 8th maths remaining 5 chapters complete చేయమంటున్నారు, అండ్ 9th biology ఒక చాప్టర్ ఉండిపోయింది అది చెప్పమంటున్నారు, పిఏఏ చెప్పమంటున్నారు. ఎక్కువగా నాకు వచ్చిన మెసేజ్లు అయితే ఇవన్నమాట. సో ఈ నాలుగింటి మీద నేను ఫోకస్ చేస్తాను, క్లాసులు చేస్తాను, సరేనా? అంటే ఒకరోజు ఇది ఒకరోజు అది, అలా అన్నిటినీ కంప్లీట్ చేయడానికి ట్రై చేద్దాం, ఓకేనా? సో ఇంకా పీడిఎఫ్ల కోసం చాలామంది ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారండి. సో 9494163477కి మీరు వాట్సాప్లో కనుక మీరు ఏ పీడిఎఫ్ కావాలనుకుంటున్నారు అడిగితే వాళ్ళు మీకు ఒక లిస్ట్ పెడతారు. అంటే ప్రజెంట్ మనము మన దగ్గర అవైలబుల్గా ఉన్న పీడిఎఫ్ లిస్ట్ పెడతారు, మీకు అందులో ఏది కావాలంటే అది వాళ్ళు అందిస్తారండి, ఓకేనా? అలాగే చాలా మంది వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యారు కరెంట్ అఫైర్ డైలీ పీడిఎఫ్ కోసం. Thank you so much.
మీరు కూడా సేమ్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? వాళ్ళ వివరాలు అందిస్తారు. సో ఇదన్నమాట. లేదు మేము డైలీ వీడియో చూస్తాం కదా, చూసి నోట్స్ రాసుకుంటామన్న ప్రాబ్లం ఏం లేదు, that's your decision, ఓకేనా? ఇంకొకటి ఏంటంటే చాలా మంది మళ్ళీ మన ఛానల్లో మెంబర్స్గా జాయిన్ అయ్యారు మనకి సపోర్ట్ ఇవ్వడానికి. సో వాళ్ళకి thank you చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి వీడియో చేశాను. అలాగే నెక్స్ట్ క్లాసెస్ కూడా మీకు డైలీ అందుతాయి. క్లీనింగ్ సెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా పండగ వరకు మరి పనులు ఏం లేవు. సో మీకు పండగ రోజు ఆ నెక్స్ట్ రోజు ఆ 2 డేస్ క్లాసెస్ ఉండవు, మిగతా అన్ని రోజులు క్లాసెస్ ఉంటాయి, అందులో ఎలాంటి సందేహం లేదు, ఓకేనా? సో జనవరి 31 వరకు మీ క్లాసెస్ ఆగవు. 31 వరకు ఆ 2 డేస్ మాత్రమే మీకు క్లాసెస్ డిలే అవుతాయి, ఓకేనా? అదన్నమాట విషయము. సో ఇప్పుడైతే ఎవరెవరు ఛానల్లో మెంబర్స్గా జాయిన్ అయ్యారో తెలుసుకునే ముందు ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు కదండి, వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అవి చేసుకుంటారు కదా మీరు, కింద జాయిన్ అనేది ఉంటుందండి. సో ఆ జాయిన్ మీద మీరు క్లిక్ చేస్తే మీకు 59 రూపీస్ అలా ఉంటుంది. నేను ఛానల్లో మెంబర్స్కి ప్రత్యేకించి క్లాసెస్ చేయకపోయినా సో మేడంకి ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇద్దాం, ఆవిడకి కూడా హెల్ప్ఫుల్గా ఉందాము, ఆవిడ మన కోసం ఇంత ఫ్రీగా ఇన్ని సంవత్సరాల నుంచి క్లాసెస్ అందిస్తున్నందుకు మనం సపోర్ట్ ఇద్దామని చెప్పి చాలా మంది ఇప్పటికే 80+ మెంబర్స్ జాయిన్ అయ్యారండి. సో రీసెంట్గా జాయిన్ అయిన వాళ్ళకి మనం thank you చెప్దాం, ఇంతకు ముందు జాయిన్ అయిన వాళ్ళకి చెప్పేసాం, ఓకేనా? సుప్రియ గారు thank you అండి, నర్సారెడ్డి గారు thank you అండి, అంకన్న యాదవ్ గారు thank you అండి, ఇంద్రజ గారు thank you, computers గారు thank you అండి, బేబీ గారు thank you, Ganesh గారు thank you అండి, లక్ష్మి గారు thank you, Jalan Baig గారు thank you అండి, షేక్ గారు thank you అండి, జయ గారు thank you, దేవి చిన్ని గారు thank you అండి, జోగి రవి గారు thank you, Subhashini గారు thank you అండి, అఫ్రోజ్ బేగం గారు thank you అండి. సో మీ నేమ్స్ అయితే నాకు తెలియవు, నాకు దేంతో అయితే మీరు పే చేశారో వాళ్ళకి నేను thank you చెప్తున్నాను అనమాట, ఓకేనా? అందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీరు ఇచ్చిన సపోర్ట్ ఎప్పుడు ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మెంబర్స్ లో రీజాయిన్ అయ్యారండి ఒకరు, అఫ్రోజ్ బేగం గారు మళ్ళీ రీజాయిన్ అయ్యారు. అంటే ఇంతకు ముందు ఆవిడ 59 రూపీస్ పే చేసి మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా రీజాయిన్ అవ్వడం అయింది. మీకు డబల్ thanks అండి. సో ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ కొనసాగాలని, మీ అభిమానాన్ని నా మీద ఎప్పుడు ఇలాగే భగవంతుడు ఉండేలా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం గెలుస్తామని మనం ఒక్కలం నమ్మితే అది జరుగుతుందో లేదో తెలియదు, కానీ నా చుట్టూ 25,000 మంది నన్ను నమ్ముతున్నారు. సో నాకు సపోర్ట్గా ఉన్నారు. ఖచ్చితంగా నేను గెలుస్తాననే నమ్మకం నాకు ఈసారి వచ్చిందండి. ప్రయత్నిస్తాను, ఎంత కష్టమైనా ప్రయత్నిస్తాను. చాలా మంది అడుగుతున్నారు ఎందుకు చదవను అని అనేస్తున్నారు అని చెప్పి. సో ఏం లేదండి, ప్రెసెంట్ ఇంట్లో హౌస్ హోల్డ్ వర్క్స్ అంటే అవి ఎప్పుడూ ఉంటాయి, అవి చేస్తూనే నేను ఇంతకుముందు కూడా చదివాను, అది నాకు ప్రాబ్లం కాదు. సో మా అమ్మగారికి కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది, సో అక్కడ కూడా నేను మేనేజ్ చేసుకుంటూ రావాలి. ఇంకొక విషయం ఏంటంటే నెక్స్ట్ మంత్ 21 మా ఇంట్లో పెళ్ళి ఉంది. సో ఆ పెళ్లి పెద్ద నేనే అనమాట. సో అన్ని నేనే చూసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే జనవరి 31 నేను హైదరాబాద్ వెళ్ళాలి.
సో అక్కడ పెళ్లి పిలుపులకి షాపింగ్ అన్నీ. సో 31st 6th వరకు అక్కడ ఉంటాను. 6thకి వచ్చిన తర్వాత పెళ్లి పనులు అంటే ఎన్ని ఉంటాయో మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో మీ ఇంట్లో పెళ్ళిళ్ళు అయ్యే ఉంటాయి, అందుకని చదివే టైం ఉండదు. ఈ రెండింటిలో బ్యాలెన్స్ చేయడం కష్టం అని చెప్పి డ్రాప్ అయిపోదామని అనుకున్నాను. కానీ మీరు ఇచ్చిన హోప్తో మళ్ళీ ట్రై చేయాలనే ఆశ నాలో కలిగింది. ఎందుకంటే నన్ను నమ్మి ఇంతమంది ముందడుగు వేసినప్పుడు నేను వెనక్కి వెళ్ళిపోతే కరెక్ట్ కాదు కదా. సో ఖచ్చితంగా మనం ట్రై చేద్దాము భగవంతుడి దయ తర్వాత, ఓకేనా? సో ఇప్పుడు మనం ఎక్కువ కష్టపడలేకపోయినా ఇంతకు ముందు కష్టం చూసైనా భగవంతుడు కరుణించవచ్చు, మన మీద పెడితే అది రైట్ అయిపోవచ్చు. సో ప్రయత్నిద్దాము, ప్రయత్నించడంలో తప్పేం లేదు కదా. ఏముంది, మహా అయితే ఇంకోసారి ఓడిపోతాం, కానీ గెలిస్తే. అందుకే మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాను మనందరి కోసం, ఓకేనా? సో మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలానే ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే క్లాసెస్, ఫ్రీ క్లాసెస్ టెస్ట్లు చాలా మందికి తెలియట్లేదు. మనకి ఎయిమ్ ఫర్ DSC అనే టెలిగ్రామ్ గ్రూప్ ఉందండి. అందులో ఫస్ట్ నుంచి నేను పెట్టిన టెస్ట్లన్నీ లింక్స్ అన్ని అందులో ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏదైతే సండే 7:30కి ఈ వీక్ మొత్తం చెప్పిన కరెంట్ అఫైర్స్, జీకే కావచ్చు, కంటెంట్ కావచ్చు, ఆ క్లాసెస్ అనేవి అందులో టెస్ట్ రూపంలో మీకు పెట్టేస్తాను అనమాట. ఈచ్ బిట్కి 30 సెకండ్స్, మ్యాథ్స్ ఉంటే 45 సెకండ్స్ ఇస్తాను. టాప్ 20 మెంబర్స్ ర్యాంక్స్ అనౌన్స్ చేస్తాను. ఈ విధంగా అయితే నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి టెస్ట్లు ప్రతి వారం పెడుతూనే ఉన్నాను. ఎవరికైనా తెలియకపోతే ఎయిమ్ ఫర్ DSC అనే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంతకు ముందు పెట్టిన టెస్ట్లన్నీ లింక్స్ కూడా అందులో మీకు ఉంటాయి. అవి రాసే ముందు మీరు క్విజ్ బోర్డ్ అనేది ఒకటి ఉంటుందండి, అది యాడ్ చేసుకోవాలి. అది యాడ్ చేసుకుంటే మీరు లింక్ స్టార్ట్ అని కొట్టగానే ఇంకా అందులోకి వెళ్ళి మీరు ఎగ్జామ్ రాసుకోవచ్చు అనమాట. ఇది విషయము. అది ఎక్కడో ఉండదు, టెలిగ్రామ్లోనే ఉంటుంది, సెర్చ్ చేస్తే వస్తుంది, దాన్ని యాడ్ చేసుకోవడం అంతే, ఓకేనా? ఇప్పుడు విషయం అంతా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఎవరికైనా PDF information, WhatsApp group information, daily PDFs కోసం ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే 9494163477కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఫోన్లో అయితే చేయొద్దు, పాపం వాళ్ళు కూడా బిజీగా ఉంటారు. మనకేదో హెల్ప్ చేద్దామని వాళ్ళు ముందుకు వస్తే ఎందుకురా బాబు ఒప్పుకున్నాం అనేలాగైతే చేయొద్దు. జస్ట్ మెసేజ్ చేయండి, వాళ్ళు పెడతారండి. ఖచ్చితంగా మీ డబ్బులకి న్యాయం జరుగుతుంది, రెస్పాండ్ అవుతారు. కాకపోతే ఒక పూట ఒక రోజు లేట్ అవుతుంది అంతే, ఓకేనా? సో ఇదన్నమాట. అప్పటికి కూడా వాళ్ళు చేయకపోతే మీరు నాకు ఇన్ఫార్మ్ చేయండి, నేను వాళ్ళతో మాట్లాడతాను, ఓకేనా? సో ఇదన్నమాట. ఇంకొకసారి మీ అందరికీ చాలా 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 thanks అన్నమాట. మీరు ఇచ్చిన సపోర్ట్ లైఫ్లో నేను మర్చిపోలేను. నాకు ఎంత సపోర్ట్ ఉందని చెప్పి మొన్నే తెలిసింది. నిజంగా ఇంత జెన్యూన్ వ్యూవర్స్ ఉన్నారని ఎక్స్పెక్ట్ చేయలేదు. తెలుసు, నా క్లాసెస్ నచ్చుతాయని తెలుసు, ఉంటారని తెలుసు, చూస్తారని తెలుసు, బట్ ఒక మనిషిని ఇంతగా అభిమానిస్తారని చెప్పి నేను అనుకోలేదండి. Thank you so much.
మీ అభిమానాన్ని నేను ఎప్పుడూ నిలుపుకుంటాను. మీకు క్లాసెస్ అనేవి ఫ్రీగా, టెస్టులు అనేవి ఫ్రీగా అందిస్తాను. ఇందులో ఎలాంటి సందేహం లేదు. మీరు నాకు సపోర్ట్ చేయాలంటే ఛానల్లో మెంబర్గా జాయిన్ అవ్వచ్చు, లేదంటే ఫ్రీగానే చూడొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మీకు పీడిఎఫ్లు కావాలి అంటే తీసుకోవచ్చు, లేదంటే మన ఛానల్ అన్ని క్లాసెస్ ఉన్నాయి, చూసి నోట్స్ రాసుకుని ఒప్పుకుంటే రాసుకోవచ్చు. టైం లేని వాళ్ళ కోసం నేను ఆ పీడిఎఫ్లు అందిస్తున్నాను అనమాట. ఓకేనా? సో అదన్నమాట. Thank you so much అండి. మీకు ఏదైనా పర్సనల్ ఇష్యూస్ ఉన్నా, సమస్యలు ఉన్నా, మీరు ఆ 9494163477 అనే వాళ్ళకి వాట్సాప్లో మీ విషయాలు అందిస్తే వాళ్ళు రెస్పాండ్ అవుతారు. ఓకేనా? ఓకే, thank you అండి. బాయ్. ఇంకొకటి ఏంటంటే చాలామంది నా అడ్రస్, ఫోన్ నెంబరు ఇలాంటివి అడుగుతున్నారు. నాకు ఇంట్లో పర్మిషన్ క్లాసులు చెప్పేవారు కానీ ఇంతకు ముందే చెప్పాను. సో అడ్రస్ ఇచ్చి ఫోన్స్ కాల్స్ అంటే ఇంకా మరి మనం హద్దు దాటి ప్రవర్తించినట్టు అవుతుంది. సో అది కూడా ఎడ్యుకేషనల్ ఛానల్ కాబట్టి వాళ్ళు నాకు అనుమతి ఇచ్చారు. సో అది మీరు అందరూ అర్థం చేసుకోవాలి. యాజ్ ఏ హోమ్ మేకర్గా నేను మీకు క్లాసెస్ ప్రొవైడ్ చేయడం తప్ప పర్సనల్గా మీట్ అయ్యే అవకాశం నేను ఇవ్వలేను. ఇవ్వగలను ఎప్పుడో తెలుసా, నేను సక్సెస్ అయ్యి నేను టీచర్ని అయినప్పుడు మనందరం గెట్ టుగెదర్ పెట్టుకొని అప్పుడు కలుద్దాం. అప్పుడు మీకు పర్సనల్గా మీట్ అవ్వడం ఏంటి, మీకు అసలు ట్రీట్ ఇస్తానన్నమాట. ఓకేనా? సో అప్పటి వరకు అయితే ఇంకా ఏం చేయలేను. ఓకేనా? Thank you అండి. బాయ్.